మూడు విడతల్లో రుణమాఫీ ప్రక్రియ సాగుతున్న వేళ కర్షకుల్లో ఆనందం నెలకొంటే వివిధ సాంకేతిక సమస్యలు, ఇతర కారణాలతో మాఫీ కాని అన్నదాతల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ప్రభుత్వం రుణాలు మాఫీ చేస్తుందని కొండంత సంబరపడ్డా అన్ని అర్హతలు ఉన్నా తమకు కాలేదంటూ రైతులు ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టరేట్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ సమస్యను పరిష్కరించాలంటూ అధికారులు, యంత్రాంగానికి మొరపెట్టుకుంటున్నారు. ఈ మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మండలాల వారీగా ఏర్పాటు చేసిన ప్రత్యేక రుణమాఫీ ప్రజావాణికి బాధిత రైతులు బారులు తీరుతున్నారు.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అన్నదాతకు రుణమాఫీ కష్టాలు తీరటం లేదు. తీరా రుణాలు మాఫీ అయ్యే సమయంలో సాంకేతిక సమస్యలు, ఇతర కారణాలతో ఒక్కసారిగా ఖాతాల్లో సొమ్ము జమ కావడం ఆగిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రెండు జిల్లాల్లోనూ రుణాల మాఫీకి తమకు అన్ని అర్హతలు ఉన్నా కాలేదంటూ రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ విషయంలో కర్షకుల్లో రోజురోజుకు ఆందోళన పెరుగుతుండటంతో ఖమ్మం, భద్రాద్రి జిల్లాల కలెక్టర్లు అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ అందించేందుకు భరోసా ఇచ్చేలా కార్యాచరణకు పూనుకున్నారు. ఈ మేరకు ఉభయ జిల్లాల్లో మండలాల వారీగా ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. రైతు వేదికలు, మండల వ్యవసాయ శాఖ అధికారుల కార్యాలయాల్లో అర్జీలు స్వీకరిస్తున్నారు. ఈ ప్రక్రియ నిర్వహణ కోసం ప్రత్యేక అధికారుల్ని నియమించారు. రైతుల సమక్షంలోనే ఆన్లైన్లో ఆధార్ నంబర్ ఆధారంగా పరిశీలిస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది రుణమాఫీ కాకపోవడానికి గల కారణాల్ని రైతులకు వివరిస్తున్నారు. వారి వివరాల్ని ప్రత్యేకంగా నమోదు చేస్తున్నారు.
నేను ఇరవై ఎనిమిది వేలు తీసుకున్నా. ఇక్కడ వస్తే అయిందని ఫస్ట్ అన్నారు, కాలే. నిన్న వచ్చే ఉంది కంప్యూటర్ చూపిమన్నారు, చూపించిన ఈవో గారి కాడికి పోమన్నారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు అసలే కాలేదన్నారు. ఆడికి పోతే ఈడికి అంటున్నారు, ఈడికి పోతే ఆడికి అంటున్నారు. నా ఇరవై ఎనిమిది వేలు మాఫీ కాలేదు కదా, మరి ఒకళ్ళు రెండు లక్షలు మాఫీ అంటున్నారు కదా, ఏది?
ఇద్దరు పొత్తుల లక్షన్నర లక్ష ఎనభై వేలు వేశారు. ఆడికి పోయి ఈడికి తెప్పుడే సరిపోతుంది మమ్మల్ని, ఎక్కడా కావట్లే. ఏం చేయాలి? ఈ ఐజీబీహెచ్లో ఇక్కడ రెండిట్లో కూడా ఆడికి పోయి ఈడికి పోయి కాతికాలి ఈడికాలి తిరుగుడే పని వారం బట్టి. ఆడు ఎద్దు ఎగసాడి పెట్టి ఇది ఒక ఆశ మాకు. ఈ పైళ్ళు తప్పు పడదు, ఇంకో కొత్త ఆగు అది ఆగు ఇది ఆగు అని చెబుతున్నారు.
మాది అరవై ఏళ్ళు. మూడో విడత పెడతా అన్నారు, అది కూడా రావట్లేదు. అది ఫస్ట్ నుంచి అదంతే. ఏం మరి అడుగుతుంటే మూడో విడతలు వచ్చింది అన్నారు, ఇక రాలేదు. చూపిస్తుంటే రాలేదు అంటున్నారు.
ఇప్పుడు మొత్తం వచ్చింది వచ్చింది కానీ ఎనిమిది వందలు కట్టాలని చెప్తుండు. ఎనిమిది వందలు దేనికి దేనికి కట్టాలని అర్థం కావట్లేదు. అట్లయితే లోన్ రాస్తాం, లేకుంటే రా రాయమంటున్నారు. అక్కడ హెచ్పిఐ బ్యాంకులో తిరిగి తిరిగి చేస్తాను, ఇక్కడ తిరిగి చేస్తాను.
వస్తుందా లిస్టు? ఒకసారి ఏమన్నారు, లిస్టు పంపించలేదన్నారు. ఇప్పుడేమో లిస్టు పంపించినా రాలేదు, మీ మాఫీ రాలేదు అంటున్నారు. అక్కడ ఇక్కడ రెండు లక్షల పైనే ఉంది సార్.
ఈ ప్రత్యేక డ్రైవుల్లో లిఖితపూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదు దరఖాస్తుల్ని యంత్రాంగం వెంటనే వ్యవసాయ శాఖ పోర్టల్లో ఆన్లైన్ చేయనున్నారు. తర్వాత ఉన్నతాధికారులు దరఖాస్తుల్ని స్వయంగా పరిశీలించి రుణాల మాఫీకి అనుగుణంగా చర్యలు తీసుకోనున్నారు. వీటిలో ప్రధానంగా ఆధార్ నంబర్లలో తప్పులు, పాసు పుస్తకాలు లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం వంటి కారణాలు ఆన్లైన్లో చూపుతున్నాయని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ ఆ, రేషన్ కార్డు లేకపోవడము, రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఫ్యామిలీ నిర్ధారణ చేయాల్సింది, కుటుంబ సర్టిఫికేషన్ చేయాల్సి ఉండేది. తర్వాత టు బి ప్రాసెస్డ్ అనే ఎక్కువ ఉన్నాయి, అంటే రెండు లక్షలు పైబడిన లోన్ ఉన్న రైతులు ఎక్కువ ఉన్నాయి ఇప్పటి వరకు. చా ఆ, ఇంకా ఇంకా మనకి ప్రాబ్లమ్స్ పేర్లు తప్పు ఉండడం, ఆధార్ కార్డులోనూ బ్యాంక్ అకౌంట్లో పేర్లు కొంచెం డిఫరెన్స్ ఉండడము. అలాగే ఆ, ఇంకా మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఫ్యామిలీ గ్రూపింగ్ నో పాస్బుక్, అంటే పట్టాదారు పాస్బుక్ లేకపోవడం అనే ప్రాబ్లం ఎక్కువ ఉంది. అలాగే రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళు తీసుకున్న అమౌంట్ కంటే కూడా వడ్డీ ఎక్కువ ఉండడం, అదొక ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. ఈ ఈ ఐదు ప్రాబ్లమ్స్లోనే ఎక్కువ ఫార్మర్స్ మన దగ్గరికి రావడం జరుగుతుంది.
మరోవైపు రైతులెవ్వరూ ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు. సన్నా చిన్నకారు రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు.
నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది మా దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి నలభై బ్రాంచులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై బ్యాంకులు మా రైతులు ఈ ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి జాబితా మాకు పంపించండి, మేము వాళ్ళ రుణం తీర్చదలుచుకున్నాము కాబట్టి ఇవ్వమని చెప్పాం. ఇవ్వమని చెబితే ఇచ్చినటువంటి ఖాతాలు ఇవి. ఇప్పుడు ఆదుర్దా పడేవాళ్ళు కానీ, అధికారం పోయిందని నిర్వేదంతో ఉన్నోళ్ళు కానీ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పెద్దలు కానీ, గతంలో చేసినటువంటి దుర్మార్గపు చర్యలకి మేము పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి ఈ బ్రాంచీల దగ్గరికి వెళ్ళి అడగండి, ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి లిస్టు ఇదేనా? ఒకవేళ ఎవళ్ళన్నా ఇంకా పంపించలేదని చెప్పి కొంతమంది బ్యాంకులు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, సార్ మాకు అప్పుడు డేటా హెడ్ ఆఫీస్కి మేము పంపించలేదు, మా డేటా కొద్దిగా మిస్ అయ్యింది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా మేము సేకరిస్తున్నాం.
రెండు జిల్లాల్లో పది రోజుల పాటు ఈ ప్రత్యేక డ్రైవ్ కొనసాగుతుందని జిల్లా అధికారులు చెబుతున్నారు.